Please save water, save trees, save earth and save life for next generations. Hi all, నేను మీ Sujitha. Welcome back to our channel Kollipara Sisters. ఈరోజు వీడియోలో కమ్మగా ఉండే కొబ్బరి పాలతో పలావ్ అన్నం ఎలా తయారు చేసుకోవచ్చో సింపుల్ స్టెప్స్తో చూపిస్తాను. ముందుగా కొబ్బరి పాలు రెడీ చేసుకుందాం. దీనికోసం ఒక మీడియం సైజ్డ్ కొబ్బరికాయని తీసుకొని పచ్చి కొబ్బరి ముక్కల్ని మిక్సీలో తీసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ప్యారలల్గా స్టవ్ మీద ఒక గిన్నెలో 4 to 5 glasses of water బాగా మరిగించాలి. ఇదిగోండి, రోలింగ్ బాయిలింగ్ లాగా. సో బాగా మరుగుతున్నప్పుడు స్టవ్ ఆపేసి మనం బాగా మెత్తగా పేస్ట్ చేసుకున్న ఈ కొబ్బరి పేస్ట్ని అందులోకి ఆ వాటర్లోకి యాడ్ చేసుకొని ఒకసారి కలిపి 10 మినిట్స్ పాటు అలా వదిలేసేయాలి. సో ఇదంతా కూడా స్టవ్ ఆపేసి ఈ పేస్ట్ యాడ్ చేసి 10 మినిట్స్ పాటు వదిలేయాలి. అప్పుడు కొబ్బరి పాలు అనేవి ఫామ్ అవుతాయి. 10 మినిట్స్ తర్వాత ఈ కొబ్బరి పాలని ఫిల్టర్ అవుట్ చేసుకోవాలి. సో జ్యూస్ స్టెయినర్ ఉంటుంది కదా, సో దీన్ని యూస్ చేసుకొని ఇదిగోండి చూపిస్తున్నట్లుగా ఈ వాటర్ మొత్తం హాట్గా ఉన్నప్పుడే మనం ఫిల్టర్ అవుట్ చేసుకోవాలి. పాతకాలంలో అయితే పల్చటి కాటన్ క్లాత్లో ఇది స్ట్రెయిన్ చేసేవాళ్ళు. బట్ ఇప్పుడైతే మనకి ఈ జ్యూసర్వి ఇవన్నీ అవైలబుల్ ఉన్నాయి కదా. సో ఇదిగోండి చూపిస్తున్నట్లు ఒక స్పూన్ యూస్ చేసుకొని ఈ కొబ్బరి పాలు మొత్తం కూడా తీసుకోవాలి. సో కొబ్బరి పాలు రెడీ కదా. ఇప్పుడు రైస్ ప్రిపరేషన్. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత 4 పచ్చిమిరపకాయలు పొడవుగా చీల్చినవి యాడ్ చేసుకోవాలి. అండ్ 1 బిగ్ సైజ్ ఆనియన్ కూడా బాగా సన్నగా తరిగి యాడ్ చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత బిర్యానీ దినుసులు అంటే బిర్యానీ ఆకులు, చెక్క, లవంగాలు అండ్ షాజీరా, యాలకులు, జీడిపప్పులు, మరాఠీ మొగ్గ, యానిస్ ఫ్లవర్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. బిర్యానీ దినుసులన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 3 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి.
నెక్స్ట్ సన్నగా తరిగిన ఒక టొమాటో అండ్ సన్నగా తరిగిన ఒక క్యారెట్ కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక కట్ట పుదీనా బాగా క్లీన్ చేసి వాటర్తో వాష్ చేసి ఆకులు తరిగినవి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకొని మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి పాలు ఉన్నాయి కదా, అవి యాడ్ చేసుకోవాలి. కొబ్బరి పాలు క్వాంటిటీ రైస్ 1 కప్ రైస్కి 1.5 కప్ ఈ కొబ్బరి పాలు యాడ్ చేసుకోవాలి. సో మనం 4 to 5 glasses అని చెప్పాను కదా, సో రైస్ వచ్చేసేసి 3 గ్లాసెస్ రైస్కి 4.5 గ్లాసెస్ కొబ్బరి పాలు యాడ్ చేస్తున్నాను. సాల్ట్ చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకొని స్టవ్ హై ఫ్లేమ్లో ఉంచి ఒక 5 to 10 minutes పాటు ఈ కొబ్బరి పాలు బాగా మరగనివ్వాలి. 10 మినిట్స్ తర్వాత చూస్తే బాగా మరుగుతూ ఉంటాయి. సో ఇలా మరుగుతున్నప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న, అంటే వాటర్తో క్లీన్ చేసి పెట్టుకున్న రైస్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. సో రైస్ యాడ్ చేసిన తర్వాత ఒక 10 to 15 minutes పాటు ఇవి మీడియం టు లో ఫ్లేమ్లో ఉంచి కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్కి ఒకసారి ఒకసారి అలా కలుపుకుంటే అడుగంటకుండా ఉంటుంది. సో ఇలా 70 to 80% rice ఉడికింది అన్నప్పుడు లో ఫ్లేమ్లో స్టవ్ పెట్టేసి కొద్దిగా కొత్తిమీర అండ్ పుదీనాతో గార్నిషింగ్ చేసి మూత పెట్టేసి 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో కమ్మగా ఉండి హెల్త్కి హెల్తీ, టేస్ట్కి టేస్ట్ అనిపించే ఈ నోరూరించే కొబ్బరి పాల అన్నం రెడీ. ఇది veg kurma are non veg కర్రీస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Until then keep watching our videos. Bye bye.